అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో నూతనంగా మేదర మహేంద్ర సంఘం కార్యవర్గాన్ని శనివారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మేదరి మహేంద్ర సంఘం ఆధ్వర్యంలో స్థానిక నాలుగు రోడ్ల సర్కిల్ నుండి పాత బస్టాండ్ మీదుగా వారు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం శ్రీరామ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో నూతన కమిటీని ఎన్నుకున్నారు. సంఘం అధ్యక్షుడిగా టంగుటూరి వీరభరత్, ఉపాధ్యక్షుడిగా చింతల శ్రీహరి, సెక్రటరీగా ఆలమూరు లక్ష్మయ్య, ట్రెజరర్గా టంగుటూరి పవన్ వీరేష్లను కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. బుట్టలు అల్లుకొని జీవిస్తున్న తమ మేదరి కులస్తులను ఎస్టీలుగా ప్రభుత్వం గుర్తించాలని పోరాటం చేస్తున్నట్లు సంఘం అధ్యక్షుడు వీరభరత్ పేర్కొన్నారు. తమ కులంలో కూడా పీజీలు, ఉన్నత విద్యాభ్యాసాలు చదివి కూడా ఎందరో నిరుద్యోగ సమస్య ఎదుర్కొంటున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుతం బీసీలుగా ఉన్నామని, ఆళ్లగడ్డలో సంఘం ఏర్పాటుకు రిజిస్ట్రేషన్ తెచ్చుకోవడం జరిగిందని అన్నారు. భవిష్యత్తులో తమ పోరాటాన్ని మరింత ఉధృతం చేసి తమ హక్కులను సాధించుకుంటామని అధ్యక్షుడు వీరభరత్, ఉపాధ్యక్షుడు చింతల శ్రీహరి, సెక్రటరీ లక్ష్మయ్య పేర్కొన్నారు.
ఈరోజు నాలుగు రోడ్ల సర్కిల్ నుంచి మేము నిర్వహించిన ర్యాలీని చేస్తూ పాత బస్టాండ్ మీదుగా ఇక్కడ తదుపరి మేము ఇక్కడ శ్రీరామ ఫంక్షన్ హాల్ వరకు చేరుకున్నాం. కమిటీ సభ్యులం అందరం కలిసి చేరుకున్నాం. తర్వాత తదుపరి మా సభ్యులు, కమిటీ సభ్యులు అందరం కలిసి నన్ను ఏకగ్రీవిగా అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. తదుపరి మేము అందుకని కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఓకే.
ఆళ్లగడ్డ తాలూకాలో మారుమూల గ్రామాలు అహోబిలం, కొండంపల్లె, ఒక రుద్రవరం, ఒక ముత్యాలపాడు, ఒక మారుమూలం పడినాయి. ఇప్పుడు ఈ ఆళ్లగడ్డ తాలూకాలో వీరభరత్, టంగుటూరి వీరభరత్ ఇప్పుడు ఈ మా సంఘం మేదర్ సంఘం మహేంద్ర అందరం ఒక తల్లి పిల్లలుగా భావించుకుంటా అందరం దగ్గర తీసుకుంటా ఉన్నాడు. కానీ వాళ్ళకి ఏదైనా సహకారం కానీ ఏదైనా ఒక ఇబ్బందులు సబ్బందులు ఉన్నా ఏదైనా ఎండిఓస్ కానీ ఆర్డీఓస్ కానీ ఏఆర్ఎఫ్స్ కానీ ఒక పోలీస్ స్టేషన్ కానీ ఒక పరిష ఆఫీస్ కానీ ఏ దానికైనా మేము ముందుకు వచ్చి మేము మాట్లాడతాము. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మేము ముందుకుంటాం, మీకు సహకారం చేస్తాము. మమ్మల్ని మా ద్వారా మమ్మల్ని కమిటీ సభ్యులుగా మమ్మల్ని ఆహ్వానించారు.
అందరికీ నమస్కారము. ఈరోజు మేదరి మహేంద్ర సంఘం ఆళ్లగడ్డ తరపు నుంచి మేము ర్యాలీ చేసినాము. పాత బస్టాండ్ మీదుగా మేము నాలుగు రోడ్ల సర్కిల్ కాడ నుంచి పాత బస్టాండ్ మీదుగా ఇప్పుడు శ్రీరామ ఫంక్షన్ హాల్ దగ్గరికి వరకు చేరుకున్నాము. ఇన్నాళ్ళుగా మాకు గుర్తింపు లేదు. మేదర్ సంఘం, మేదర్ మహేంద్ర సంఘము ఆళ్లగడ్డ తరపు నుంచి మాకు ఎటువంటి గుర్తింపు లేదు. ఎటువంటి మేము గవర్నమెంట్కి అర్జీ పెట్టుకొని మేము అంటూ గుర్తింపు చేసుకున్నాము. సంఘం పేరు వచ్చేసి మేదర్ మహేంద్ర సంఘం. మా ప్రెసిడెంట్గా మేము వీరభరత్, ఈయనను టంగుటూరి వీరభరత్ని మేము ఎంచుకోవడం జరిగింది. ఏకగ్రీవంగా ఎంచుకున్నాము. వైస్ ప్రెసిడెంట్గా నేను, నెక్స్ట్
మాకు
సెక్రటరీ.
సెక్రటరీగా లక్ష్మణ, నెక్స్ట్
లక్ష్మణ్.
మాకు గవర్నమెంట్
ఏకగ్రీవంగా మేమంటూ ఒక కమిటీని ఏర్పరచుకున్నాము. దాంట్లో సభ్యుల మెంబర్ అయిన 7 మంది మేము ఇక్కడనే ఉన్నాము.
మాకు ఏదైనా ఉపాధి కావాలంటే గవర్నమెంట్
మాకు ఎటువంటి ఏదన్నా ఉపాధి కావాలంటే ఇంకా గవర్నమెంట్ కొంచెం సహకరించాలి అని చెప్పేసి కోరుతున్నాను.
మాకు సహకరించాలని విన్నపం.
విన్నా.
మాది ఆళ్లగడ్డ మహేంద్ర సంఘం అండి. ఇన్నాళ్ళుగా మాకు ఆళ్లగడ్డలో ఎటువంటి గుర్తింపు లేదు. మేమేదో చాటలు బుట్టలు అమ్ముకుంటూ ఉండేవాళ్ళం. ఇన్నాళ్ళుగా మేము చాలా ఇబ్బంది పడి బీసీలుగా ఉన్నాం. కానీ ఎస్టీగా మారాలని గవర్నమెంట్కి ఎన్నిసార్లు అర్జీ పెట్టుకుని మమ్మల్ని ఏ విధంగా పట్టించుకోలేదు. కానీ మేము సంఘం తరపున గవర్నమెంట్కి అర్జీ పెట్టుకొని తెచ్చుకున్నాం సంఘం గుర్తింపు కూడా. ఆ విధంగా మేము ప్రెసిడెంట్గా టంగుటూరి వీరప్రసాద్ని ఎంచుకోవడం జరిగింది. అట్లాగా మాకు ఏ విధమైన లోన్లు కానీ ఎటువంటివి ఎంతోమంది చదువుకోవడం కూడా జరిగింది. డాక్టర్ చదివినారు, పీజీ చేసినారు. కానీ మాకు ఎటువంటి ఉపాధి లేదు. ఏదో రోడ్ల మీద వ్యాపారాలు, గంపలు, పూలు, పండ్లు అవి అమ్ముకుంటూనే బతుకుతున్నాం ఆళ్లగడ్డలో. ఇన్నాళ్ళుగా చెప్పాలంటే మాకు ఆళ్లగడ్డలో ఎటువంటి గుడి కూడా లేదు, మా కులదేవత గుడి. దాని గురించి కూడా మేము గవర్నమెంట్ నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఖచ్చితంగా అడిగి మేము తెచ్చుకుంటాము. ఇదే విధంగా మాకు సహకరించిన, ర్యాలీకి సహకరించిన గవర్నమెంట్ని అలాగే పోలీసుల్ని అందరికీ ధన్యవాదాలు. జై.
ఓకే.